ఈ మధ్యకాలంలో విటమిన్స్, మినరల్స్ మీద బాగా అవగాహన పెరిగి మనకి చాలామంది ఆన్లైన్లో డైరెక్ట్గా దాన్ని పర్చేజ్ చేసి వెంటనే వాడేయడం స్టార్ట్ చేసేస్తున్నారు. అది డాక్టర్ సలహా లేకుండా భయంతో చాలామంది వాడుతూ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నేను చూస్తున్నాను. Already three months, six months, one year నుంచి వాడుతున్నామని. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏది కూడా అతిగా అన్నది వెళ్ళకూడదు. అది మీకు అవసరాన్ని బట్టే తీసుకోవాలి. అది ఫుడ్ అయినా సరే, medicine అయినా సరే, లేకపోతే వాటర్ అయినా సరే, సంథింగ్ ఏదన్నా సరే, ఎక్సర్సైజులు కూడా అంతే. ఇలాంటిది మీరు వాడే ఏదైతే సప్లిమెంటరీ అవ్వచ్చు, లేకపోతే మీరు వాడే ట్యాబ్లెట్స్లో ఏదైనా సరే దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలి. అది చాలామందికి పైన ఉన్న లేబుల్ మీద ఉన్న ఇంగ్రీడియంట్స్ చూస్తారు, లేకపోతే దాంట్లో రెండు మూడు బ్రాండ్లు ఏదైతే ఉన్నాయో అవి చూసుకుని వాడేయడం స్టార్ట్ చేస్తారు. అది ఇంపార్టెంట్ కాదు. సేమ్ మన కంటెంట్ అన్నది ప్రతి ఒక్కరు లేబుల్ని అందరూ చూపిస్తారు, కానీ దాని లోపల ఎంతవరకు అది వర్కింగ్ జరుగుతుంది ఏంటి అన్నది దానికి రీసెర్చ్ చేసేవాళ్ళు సపరేట్గా కొన్ని సెంటర్లు ఉంటాయి. వాటి ద్వారా వస్తేనే అవి మనం వాడాలి. అంతేకాని డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో కొనుక్కున్న, టీవీల్లో చూపించిన మనం అడ్వర్టైజ్మెంట్ చూసి వాడేసిన అది పూర్తిగా అన్నది మీకు ఫుల్ఫిల్ అవ్వదు. అలా వాడిన వాళ్ళకి కూడా ఈ సప్లిమెంటరీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ దానివల్ల కూడా కొంతమందికి ఇబ్బంది పడి మనకి హాస్పిటల్లో వచ్చిన వెంటనే ఈ కంప్లైంట్ చెప్తున్నారు, మేము ఆల్రెడీ టీవీల్లో చూసి అడ్వర్టైజ్మెంట్ వల్ల మేము వాడాము, లేకపోతే పలానా ఆన్లైన్లో మా అబ్బాయి పెట్టారు అవి తీసుకుని వాడుతున్నామని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్ అన్నది వాళ్ళు బిజినెస్ పరంగా వాళ్ళు చాలా రకాలుగా చెప్తారు, కానీ అది ఎంతవరకు నిజం ఉంది, అందులో ఆ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయా లేదా, అది ఎంతవరకు ఫేక్గా లేకుండా మనకి అందిస్తున్నారు అన్నది మీరు యాజ్ ఎ డాక్టర్గానే వెళ్ళండి. ఎందుకంటే ఏది కూడా మనకి అతిగా తీసుకోవడం అన్నది మంచిది కాదు. అది ఎంత మంచి medicine అయినా సరే, ట్యాబ్లెట్స్ అదే సప్లిమెంటరీ అయినా సరే. అందుకని ఈ వీడియో ద్వారా చాలామందికి తెలియాలని నేను చెప్పడం జరుగుతుంది. Thank you so much.